రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా 23వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 110 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 290 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
200, 200, 200, 1000, 1000, 20, 220, 20, 30, 230, 30, 30, 200, 200, 200, 50, 50, 6, 300, 300, 300, 300, 300, 300, 50, 6, 70, 70, 70, 70, 70, 70. 60, 60, 60, 60, 60, 60, 60.
12, 12, 12.
200, 200, 200, 1000, 1000, 200, 230, 30, 30, 240, 40, 40, 240, 40, 40, 100, 100, 100, 1000, 1000, 1000, 20, 20, 20, 20, 20, 30, 30, 40, 250, 50, 50, 60, 60, 70, 280, 80, 80, 90, 90, 90, 300, 300, 300, 300, 300, 300, 20, 20, 20, 30, 30, 40, 50, 50, 60, 60, 70, 70, 70, 80, 80, 90, 90, 90, 100, 100, 100, 200, 200, 200, 50, 50, 50, 60, 60, 60, 270, 70, 70, 270, 70, 70, 250, 50, 50, 60, 6, 200, 6, 6, 270, 70, 70, 270, 70, 70, 280, 80, 80, 280, 80, 80. 50, 50, 50, 100, 70, 70, 70, 80, 80, 90, 100, 100, 100, 50, 50, 130, 30, 30, 40, 50, 50, 250, 50, 60, 70, 80, 300, 300, 50, 20, 20, 20, 330, 30, 30, 340, 40, 40, 340, 40, 340, 40, 40.
500.
200 రూపాయలు, 200 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, RMR. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 310 రూపాయలు, 310 రూపాయలు. 320 రూపాయలు, 320 రూపాయలు, 320 రూపాయలు, 320 రూపాయలు, RMR. 20 PKS, RMR.
పెట్టు.
6 రూపాయలు, 6 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 120 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 300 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 రూపాయలు.